పాత్రికేయ మిత్రులకు ముందుగా నా నమస్కారములు నిన్నటి దినం మా మున్సిపల్ వైస్ చైర్మన్ మా బంగారన్న గారు ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టినాడు పెద్ద పెద్ద ఫోటోలు చూపించినాడు మేము అడిగింది అడిగినాం అన్నాను అన్నా డ్రగ్స్ మాఫియాతో మీకు సంబంధాలు ఉన్నాయన్న గత ఐదు సంవత్సరముల నుంచి ప్రొద్దుటూరులో డ్రగ్స్ అమ్ముతా ఉన్నారు నిన్న అతను దొరికిన అతను హనీఫ్ జనవరి ఫస్ట్కు ప్రొద్దుటూర్లో కొన్ని ఉన్న డబ్బు ఉన్న యువతకు ఇంజనీరింగ్ చదివే పిల్లలకు కొన్ని సెంటర్లలో సరుకు సప్లై చేయాలని ఇదో ఇదే ఎఫ్ఐఆర్లో ఏదన్నా ఇదో ఉండలే జనవరి ఫస్ట్ ప్రొద్దుటూరుకు తెస్తా దొరికినాడు ఈరోజు అతను సెంట్రల్ జైల్లో ఉన్నాడు మేము దీని గురించి ప్రస్తావించినాం కానీ దీని గురించి చెప్పుకోకుండా అన్న ఏందో ఫోటోలు వెనక ముందు ఉండే ఫోటోలు ఇవన్నీ పెట్టి వీళ్ళు మీకు సంబంధం ఉందా ఏంటన్నా ఈ మాట్లాడేది అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు వేరేటన్ని ఎవరో ఒక తొమ్మిది ఒక ఐదు ఒక రెండు ఎందుకు ఇచ్చినారో వాళ్ళతోనే పెట్టి ప్రెస్ మీట్ పెట్టినా నువ్వు ఒకవేళ తీసుకున్నామే అనుకో అనుకోపో తీసుకున్నానే అనుకోపో ఏదానికి తీసుకుంటాం పని చేసింటే ఇచ్చింటారు తృప్తిగా నీ మాదిరి మీ భావ మాదిరి ఉద్యోగాలు ఇప్పిస్తామని విడాకుల పంచాయతీ చేస్తామని మోగ పంచాయతీ చేస్తామని ఒక ఉద్యోగం ఉంటే నూరు మంది కాడ తీసుకొని పొద్దున ఒకరికి సాయంత్రం ఒకరికి చెప్పలేమా మేము మీ మాదిరి తీసుకోలే అట్లా పేర్లతో చెప్పాలంటే రోజు కథ ఉంటుంది మీ మీద అడిగిన దానికి సమాధానం చెప్పు సూటిగా దాన్ని డైవర్ట్ చేసేదానికల్లా వెనక ఫోటో ముందర ముందర ఫోటోలు లేనకలా ఆయన వద్దు బావడన్నా మేము పెళ్లిలో ఉంటే ఈ ఫోటోలలో బాగం మీ ఇంకా తేం అడిగింది ఏంది నువ్వు చెప్పింది ఏంది ఆ దీని మీద అడుగు సిబిఐ ఎంక్వైరీ బే అని దీని మీద మాట్లాడు మార్కెట్ అంటావు మార్కెట్ లో ఎంత తీసుకున్నా మీ బావ డబ్బు ఎంత తీసుకున్నాడు పాపం ఉన్నా కూరగా నమ్మేటోళ్ళగా మూడు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు నేను అడిగితే ఏమన్నా ఉన్నా మన ఇద్దరం బాగున్నప్పుడు నాకు సంబంధం లే అన్నా అన్నావు మరి ఈ రోజు ఇరవై లక్షలు ఒకడు ఒకడు పది లక్షలు మూడు లక్షలు రెండు వందల మంది కాడ తీసుకున్నారు మీరు లెక్క ఆ డబ్బుతో కట్టింది నా మార్కెట్ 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 వ్యాపార సులారా మీరు ఈరోజు అతనికి ఇల్లీగల్ గా డబ్బు ఇచ్చిన చూడండి మూడు లక్షలు ఐదు లక్షలు బండకు రూముకు అని వాళ్ళకి ఎవరికీ రూములు రావు మీరు అనుకుంటానరేమో ఇప్పుడే హుషారపడండి ఇప్పుడే హుషారపడి మీ అందరూ ఒక యూనిటీగా ఉండి పెద్ద ఆయన మన ఎమ్మెల్యే నందాల వద్రాలెడ్డి గారి దగ్గరికి వచ్చి మీరు ఎంత ఇచ్చినారని ఓపెన్ గా చెప్పుకుంటే ఏమన్నా న్యాయం జరుగుతుందేమో లేదంటే మళ్ళీ మిమ్మల్ని విచారించేటోళ్ళు ఉండరు అప్పుడప్పుడు సమయం వచ్చినప్పుడు మీకు ఇప్పుడు మేము ఇది చేసినామే అంటే ఎవరు ఉండరు అది దాని గురించి చెప్పున్నా మార్కెట్ డబ్బు వెనక్కి పోయింది ఆ డబ్బు ముందుకు వచ్చింది అది కాదన్నా ఉండే డబ్బు అంతా పాలన చేసి రోడ్లు ఉండే కాడా రోడ్లు లేనిసాడా రోడ్లు వేసి ఫైవ్ పర్సెంట్ ఎక్సెస్ వేసి నాశనం చేసిన కదా మున్సిపాలిటీని ఇంకా వస్తాయి తప్పు చేస్తే ఎనకమ్ముడే కొడతాదన్నా దాని గురించి మాట్లాడు ఇంకొకటి ఇంకొకటి కాదన్నా ఈ డ్రగ్స్ గురించి మాట్లాడినా